Hundred percent hundred percent crypto చెల్లింపులతో, అంటే క్రిప్టో కాయిన్స్తో, మన క్రిప్టో అది మన KIBHO క్రిప్టో కాయిన్స్తో హండ్రెడ్ పర్సెంట్ పెట్రోల్ ఫిల్ చేసుకుని హ్యాపీగా మీరు వెళ్ళిపోయేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక గొప్ప ప్రారంభం ప్రపంచంలోనే మొట్టమొదటిసారి చేస్తున్నది నీ KIBHO కంపెనీ, నీ KIBHO కాయిన్తో. నచ్చిందా? అసలు ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఎక్కడైనా జరిగిందా? క్రిప్టో కాయిన్ ఎందుకు పనికొస్తుంది అనుకునే టైంలో క్రిప్టో కాయిన్తో నువ్వు పెట్రోల్ కొట్టుకోవచ్చు, నువ్వు డీజిల్ కొట్టుకోవచ్చు అనేసి అంటే ఇది నిజంగా అద్భుతమే కదా, అద్భుతమే. రమణ గారు, నాయుడనియ, వెంకటరావు గారు, ప్రసాద్, మనిల్ ప్రసాద్, చందు, అరుణమ్మ, వింటున్నారా? డెఫినెట్ అందరి పేర్లు పిలవలేను, అందరినీ పిలిచినట్టు భావించండి. అలాగే నా కుటుంబ సభ్యులు అందరికీ కూడాను. అవునా కాదా? మొట్టమొదటి అడుగు ప్రపంచం వైపు మన అడుగు పడాలనుకున్న పడిందా లేదా? ఇప్పుడు చూడండి, అది రిలీజ్ చేసిన ఓపెనింగ్ రోజున మనం బంక్ ఓపెన్ చేస్తున్నాం. ఆ బంక్ ఓపెన్ చేసిన రోజున ప్రపంచం నలుమూలలకి ఈ మీడియా మొత్తం పరిగెట్టి తీసుకెళ్తుంది. వెయిట్ అండ్ సీ, కుమేదం అంతే. నెక్స్ట్.